మనలో అహంకారం నశించినప్పుడు భగవంతుడు మనవాడవుతాడు. నేను, నాది అనే అర్థాలకు భగవంతుడు తప్ప అన్యము ఏదీ లేదు అనే సత్యానికి మనం దగ్గర కావాలి. సత్యనిష్టయే ఈ కలియుగానికి తరుణోపాయం అని శ్రీరామకృష్ణులు సెలవిచ్చారు. సత్యం అన్నది సత్కు సంబంధించినటువంటిది. సత్ పరబ్రహ్మ వస్తువు. సత్యే ఆనందం, ఆనందమే బ్రహ్మం. ఒక వ్యక్తి తన గ్రామం నుంచి కాలిబాటలో మరొక గ్రామానికి పని నిమిత్తం వెళ్ళాడు. తిరుగు ప్రయాణంలో చీకటి పడిన కారణంగా దారి తప్పి దురదృష్టవశాత్తు ఒక పాడుపడిన బావిలో పడ్డాడు. అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ అతని చేతికి చెట్టు కొమ్మ ఒకటి దొరికింది. ఆ చెట్టు కొమ్మను పట్టుగా వేలాడుతూ పైకి రావడానికి విశ్వ ప్రయత్నం చేసినప్పటికీ సాధ్యపడక అలాగే వేలాడుతూ ఉండిపోయాడు. ఉదయం వెలుతురు వచ్చిన వెంటనే బావిలో సగం లోతులో వేలాడుతున్న అతను కిందకు చూసినప్పుడు పెద్ద పెద్ద బండరాళ్లు కనపడ్డాయి. వాటిని చూసి, ఆహా, ఏమి నా అదృష్టం, ఈ కొమ్మ దొరికి ఉండకపోతే ఈ పాటికి చచ్చిపోయి ఉండేవాడిని అని అనుకుని భగవంతుడికి కృతజ్ఞతలు తెలియజేశాడు. ఆపద నుండి బయటపడడానికి ఇంకొకరి సహాయం కోసం ఎంత అరిచినా ఎవ్వరూ రాలేదు. అరిచి అరిచి సొమ్మసిల్లిన అతను వీళ్లను వాళ్లను పిలిచి ప్రయోజనం ఏమిటి, భగవంతుడినే పిలుస్తాను అని అనుకుని పిలవడం మొదలుపెట్టాడు. అంతలో ఒక వ్యక్తి వచ్చి, నేను భగవంతుడిని, నువ్వు పిలిచావు కాబట్టి వచ్చాను అన్నాడు. అవును, నువ్వు నిజంగా భగవంతుడివే, ఆలస్యం చేయక నన్ను పైకి లాగి కాపాడు అని బావిలోని వ్యక్తి వేడుకున్నాడు. నిన్ను కాపాడడానికి వచ్చాను, అయితే దానికి ముందు నేను వేసే కొన్ని ప్రశ్నలకు నువ్వు సమాధానం చెప్పవలసి ఉంటుంది అన్నాడు. అడగవలసిందేమిటో త్వరగా అడుగు అన్నాడు లోపలి వ్యక్తి. నన్ను నిజంగా భగవంతుడిని అని నువ్వు విశ్వాసిస్తున్నావా? దానికి బదులుగా బావిలోని వ్యక్తి విశ్వాసిస్తున్నాను, నువ్వు నిజంగా భగవంతుడివే అన్నాడు. నిన్ను కాపాడడం నా వల్ల సాధ్యమవుతుందని నువ్వు నిజంగా నమ్ముతున్నావా? నమ్ముతున్నాను అన్నాడు. నేను ఏది చెప్పినా చేస్తావా? ఖచ్చితంగా చేస్తాను, నా ప్రాణమైనా ఇస్తాను అన్నాడు. అలా అయితే నేను చెప్పినట్లు నువ్వు చెయ్యి చెయ్యి. నువ్వు ఏ కొమ్మనైతే పట్టుకుని ఉన్నావో దాన్ని వదిలివేయి, నేను నిన్ను కాపాడుతాను అన్నాడు భగవంతుడు. బావిలోపలి వ్యక్తి బయట వ్యక్తిని చూసి ఆయన చేతిలో ఏ విధమైన తాడు కానీ నిచ్చెన కానీ మరే ఈ విధమైన పరికరము కానీ లేకపోవడంతో సందిగ్ధంలో పడ్డాడు. కొమ్మను వదిలితే భగవంతుడు రక్షించడం మాట అటుంచి ముందు కిందనున్న బండరాళ్ల మీద పడి తల పగిలి చస్తానని అనుకున్నాడు. ఇది చాలా కఠినమైన షరతు. కొమ్మను వదలడం తప్ప నువ్వు ఏం చెప్పినా చేస్తాను అన్నాడు బావిలోని వ్యక్తి. నువ్వు ఏమీ చేయనక్కర్లేదు, కొమ్మను వదిలితే చాలు అన్నాడు భగవంతుడు. సరిగ్గా ఇదే రీతిగా మనము కూడా అహంకారం అనే కొమ్మను పట్టుకుని వేలాడుతున్నాం. ఎప్పుడైతే మనము ఆ అహంకారాన్ని వదులుకుంటామో అప్పుడు భగవంతుడు తప్పకుండా మనల్ని కాపాడుతాడు. కాబట్టి మనమందరము అహంకార శూన్యులుగా మారాలి. శ్రీ ఆదిశంకరులు వివేక చూడామణిలో దృశ్య ప్రపంచ మిథ్యాతత్వం గురించి, బ్రహ్మ నిజతత్వం గురించి, జీవ బ్రహ్మైక్య భావం గురించి, బ్రహ్మతత్వాన్ని సానుభవ పూర్వకంగా తెలుసుకోవటానికి అవసరమైన సాధనల గురించి వివరంగా చెప్పారు. ఓం నమః శివాయ.